శ్రీరామ పట్టాభిషేక సర్గః. అన్ని విధముల బ్రతిమిలాడినను సౌమిత్రి లక్ష్మణుడు అంగీకారము తెలుపని కారణమున యవరాజ్యాభిషేకమును మహాత్ముడగు రాముడు భరతునకు చేసెను. పౌండరీకము, అశ్వమేధము, వాజపేయాది ఇతర యజ్ఞములు పార్థివర్షభుడగు రాముడు ఆచరించెను. రాజ్యమును పదివేల వర్షములు అనుభవించిన రాఘవుడు నూరు అశ్వమేధ యజ్ఞములలో మంచి అశ్వములు మరియు దక్షిణలు దేవతల కోసము సమర్పించెను. జానువుల వరకు ఉన్న పొడవైన మహాభుజములతో ప్రతాపవంతుడై లక్ష్మణునితోడుగా రాముడు పృథివిని పరిపాలించెను. సర్వాత్మనా పర్యనునీయమానో యథాన సౌమిత్రీ రూపైతి యోగం నియుజమానోపి చ యవ్వరాజ్యే తతోభ్యసించత్ భరతం మహాత్మా. పౌండరీకాశ్వమేధాభ్యాం వాజపేయేన చాసకృత్ అనైచ్ఛ వివిధైర్యజ్ఞై రయజత్ పార్థివర్షభః రాజ్యం దశ సహస్రాని ప్రాప్య వర్షాని రాఘవః. శతాశ్వమేధా నాజాహ్రే సదశ్వాన్ భూరిదక్షిణాన్ ఆజానులంబబాహుస్స మహాస్కందః ప్రతాపవాన్ లక్ష్మణానుచరౌ రామః పృథివీ మన్వపాలయాత్. ధర్మాత్ముడగు రాఘవుడు గొప్పది ఉత్తమమైనది అగు రాజ్యమును పొంది దేవతల ప్రసన్నము కొరకు బహువిధ యజ్ఞములు తన పుత్రులు భ్రాతృలతో బంధువులతో కలసి చేసెను. వైదవ్య విషాదము, క్రూర మృగముల భయము, వ్యాధి భయములు లేక రామరాజ్యము కీర్తింపబడెను. చోరత్వము లోకమునందు లేదు, జనులయందు వ్యర్థభావము లేదు. వృద్ధులు బాలురపై ప్రేత కార్యములు చేయకుండిరి. అంతా ఆనందముతో ఉండెను. అందరూ ధర్మపరులై ఉండిరి. రాముని దృష్టిలో ఉంచుకుని పరస్పరము హింసించుకొనకాయుండిరి. వేల వర్షములు వేల మంది పుత్రులతో అనారోగ్యము లేక శోకము లేక రామునిచే రాజ్యము పాలింపబడెను. రాఘవచ్చాపి ధర్మాత్మ ప్రాప్య రాజ్యమనుత్తమం ఈజై బహువిధైర్యజ్ఞైః స సుహృజ్ఞాతి బాంధవః న పర్యదేవన్ విధవా న చ వ్యాలకృతం భయం న వ్యాధిజం భయం వాపి రామే రాజ్యం ప్రశాసతి. నిర్దస్యు రథవ లోకో నానార్థః కంచి దస్పృశత్ న చ స్మ వృద్ధా బాలానాం ప్రేతకార్యాణి కుర్వతే సర్వం ముదితమే వాసీత్ సర్వో ధర్మ పరోభవత్ రామమే వానుపశ్యంతు నాభ్యహింసన్ పరస్పరం ఆసన్ వర్షసహస్రాణి తథా పుత్ర సహస్రిణః నిరామయ విశోకాచ్చ రామే రాజ్యం ప్రశాసతి. రామ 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 అని రాముని గురించి రామరాజ్యము గురించి ప్రజలు చర్చించుకొనిరి. జగత్తంతా రామరాజ్యమును కీర్తించెను. నిత్యము పుష్పములు ఫలములతో మరియు విస్తృతమైన కొమ్మలతో చెట్లు ఉండెను. మబ్బులు సకాలములయందు వర్షించెను. మారుతము గాలి సుఖస్పర్శతో వీచెను. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు లోభము లేక తమ తమ కర్మలయందు ఆనందముగా ప్రవర్తించుచుండిరి. ప్రజలు ధర్మపరులై అనృతములు కఠినమైన మాటలు అనక రామరాజ్యమున అందరూ మంచి లక్షణములతో ధర్మపరాయణులయ్యుండిరి. పదివేల పది వందల వర్షములు తన భ్రాతృలతో కలిసి శ్రీరాముడు రాజ్య పాలన చేసెను. రామో రామో రామ ఇతి ప్రజాన మభవన్ కథా రామభూతం జగదభూ ద్రామే రాజ్యం ప్రజాసతి నిత్యపుష్ప నిత్యఫలా స్తరవః స్కంద విస్తృతా కాలే వర్షీ చ పర్జన్య సుఖ స్పర్శ మారుతః బ్రాహ్మణాః క్షత్రియా వైశ్యా శూద్రా లోభ వివర్జితాః స్వకర్మసు ప్రవర్తంతి తుష్టాః స్వైరేవ కర్మభిః ఆసన్ ప్రజా ధర్మరతా రామే శాసతి నానృతాః సర్వే లక్షణ సంపన్నాః సర్వే ధర్మపరాయణాః దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని భ్రాతృభిః సహిత శ్రీమాన్ రామో రాజ్య మకారయత్.
మీ బివిఎస్.